వేసుకునే బట్టల్ని బట్టి విలువ మారుతుంది. సంప్రదాయంగా ఉంటే గౌరవం ఇస్తారు, అశ్లీలంగా ఉంటే అవమానపరుస్తారు. మగవాళ్ళు వీధుల్లో కామెంట్ చేస్తున్నారని పోలీస్ కంప్లైంట్ చేసే ముందు ఆడవాళ్లుగా మన వస్త్రధారణ మంచిగా ఉందో లేదో చూసుకోవాలిగా. చున్నీ సరిగ్గా వేసుకోవడం తెలియకపోతే చులకన తప్పదు కదా. సమాజంలో రేపు, హత్యలు జరగడానికి అశ్లీలతే ముఖ్య కారణం. అందరి కళ్ళు, బుద్ధి ఒకేలాగా ఉండదు. సంప్రదాయంగా ఉంటే మీ జోలికి 99% ఎవరూ రారు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటి యాప్స్లో సంప్రదాయబద్ధంగా చేస్తున్న రీల్స్ ఎన్నో ఉన్నాయి. అలాగే త్వరగా పాపులర్ అయిపోవాలని చండాలంగా ఒళ్ళు చూపించే రీల్స్ కూడా చాలానే ఉన్నాయి. కుటుంబ సభ్యులు లేదా మిమ్మల్ని వివాహం చేసుకోబోయేవారు ఇలాంటి చండాలపు రీల్స్ మీరు చేశారని తెలిస్తే పరువు పోదా? చెడు రీల్స్ వల్ల స్కూల్ పిల్లలు కూడా చెడిపోతున్నారు. రాబోయే తరం 100% నాశనమైపోతోంది. దయచేసి ఆలోచించండి.